Hi friends, welcome to DMK Ongole Bulls YouTube channel. ఈరోజు పిట్టకాయగుల్ల గ్రామంలో టచ్ పళ్ళ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క టచ్ పళ్ళ విభాగం పోటీకి వచ్చాయండి జత. ఈ జత యొక్క వివరాలు తెలుసుకుందామండి, ఎక్కడి నుంచి వచ్చాయో. అన్న, యా ఊరు అన్న గిత్తలు?
గన్నవరం, గన్నవరం, కురిచేడు మండలం, ప్రకాశం డిస్టిక్.
కురిచేడు మండలం, ప్రకాశం డిస్టిక్. గిత్తల ఓనర్ పేరన్నా?
బంకా గురవారెడ్డి.
బంక గురవారెడ్డి గారు. ఎన్ని నెలల దూడన్నా ఈ గిత్త?
18.
18 నెలల దూడ. ఎక్కడ పందెం ఆడినారా దీంతో?
First time.
దీన్ని ఫస్ట్ టైం పందెం ఆడడం. నా, ఇది ఎన్ని నెలల దూడన్నా?
16 నెలలు.
ఈ 16 నెలలు. ఆ గిత్త 18 నెలలు. మీరే కదా ఓనరు? గురవారెడ్డి గారు. BGR BULLS గురవారెడ్డి అన్న గారి టచ్ పళ్ళ గిత్తలు రావడం జరిగిందండి పిట్టకాయగుల్ల గ్రామానికి. పిట్టకాయగుల్ల గ్రామం, బేస్తవారిపేట మండలం, ప్రకాశం జిల్లాలో ఈరోజు టచ్ పళ్ళ విభాగం పోటీ నిర్వహిస్తున్నారండి. ఆ యొక్క పోటీకి వచ్చాయండి జత.